రాష్ట్ర వ్యాప్తంగా మరి బార్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తూ మా నిధుల్ని బాయ్కట్ చేసి బయటకు వచ్చి నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే ప్రతిరోజు న్యాయవాదుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. న్యాయవాదుల మీద దాడులు జరిగితే ప్రభుత్వం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ సక్రమైన రక్షణ లేకుండా పోతుంది. మా న్యాయవాదులకి ప్రత్యేకించి భద్రత కల్పించాలి. కల్పించకపోతే న్యాయవాది వృత్తిని కొనసాగించడం, న్యాయస్థానాల్లో కార్యకలాపాల కార్యకలాపాల నిర్వహణ జరగటం కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వ వారి వెంటనే న్యాయవాదులకు ప్రత్యేకమైన రక్షణ కల్పించాలని మేము కోరుతా ఉన్నాం. దాన్ని మరి విశాఖపట్నంలో మానభంగం చేయబడినటువంటి మా విద్యార్థిని, లా విద్యార్థి రక్షణ కల్పించాలి, న్యాయం చేయాలా, ప్రభుత్వం ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని మరి మేము ఏకముమ్మడిగా మరి ప్రతిఘటిస్తున్నాం, గర్హిస్తున్నాం.